హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదండి. నాకు ఇలాంటి వీడియోలు చేయడం అన్నా, లేదంటే ఇంట్లో జరిగే ప్రతి ఒక్క పనిని బయట వాళ్ళకు చూపించుకోవడం అన్నా, ఆన్లైన్లో పెట్టడం అన్నా కొంచెం ఇబ్బందిగా ఉండేది. వేరే వాళ్ళ వీడియోలు చూసినప్పుడు అరే ఎందుకు వీళ్ళిలా తినేది పెడుతూ ఉంటారు, కూర్చునేది పెడుతూ ఉంటారు, బట్టలు పిండేసేది పెడుతూ ఉంటారు, ఇవన్నీ ఎందుకు అవసరమా అనిపించేది. బట్ నా వరకు వస్తే కానీ ఆ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాలేదండి. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి నేను ఇంట్లోనే ఉంటున్నాను. అఫ్ కోర్స్ భార్య ఏ పని చేయకుండా భర్త ఒక్కడి మాత్రమే ఇంటి అన్నింటి ఇంటిని మొత్తం సర్దుకు రావాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మా పరిస్థితి కూడా అదేనండి. ఒక సిక్స్ మంత్స్ నుంచి వీడియో చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నాను. బట్ నా వల్ల అవుతుందా లేదా, నేను చేయగలుగుతానా లేదా అనే ఒక డౌట్ నాకు ఉంటుండే. ఫైనల్గా చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఎగ్ రైస్ చేద్దామని చెప్పి బీన్స్ క్యారెట్స్ తీసుకొచ్చేసాను. మూడ్ చేంజ్ అయిపోయింది, కొంచెం మూడ్ని మార్చేసుకుంటాను. వీటన్నిటిని ఫస్ట్ కడిగేసుకుందామండి. కడిగేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక క్యారెట్ మాత్రమే పీల్ తీస్తున్నాను. యాక్చువల్గా ఇలా క్యారెట్ని పీల్ తీసుకే తీసుకోకుండా అలా తింటేనే బాగుంటుంది. వాటికి సంబంధించిన విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ మిగతా ఇంకేవైనా సరే మనకు లోపలికి వెళ్ళిపోతాయి. కానీ ఇలా తొక్క తీయడం వల్ల కొంచెం వేస్ట్ అయిపోతుందేమో అన్న నా ఒక ఆలోచన అంతే. నేను అప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక క్యారెట్కి మాత్రమే తీశాను. మిగతా వాటికి ఎందుకు తీయలేదు అంటే పిల్లలు గుర్తుపట్టకుండా ఉండడం కోసం, వాళ్లకు తీశాను అని చూపించడం కోసం ఒకటి మాత్రమే తీశాను. మిగతావి తీయకుండా అలా కట్ చేస్తున్నాను. నిజానికి నా దగ్గర ఈ చెక్క ఉంది కానీ దీనివల్ల ఎలాంటి యూజు లేదండి. ఎందుకంటే దీనిపైన కట్ చేసే అలవాటు నాకు లేదు. ఓన్లీ కత్తి తీసుకొని అలా రపరప కట్ చేస్తామే కానీ ఎప్పుడు కూడా ఈ చెక్కని యూజ్ చేయలేదు. సారీ అండి, కొంచెం మీకు ఇబ్బందిగా ఉంటుంది, వెనకాల బాబు సౌండ్ చేస్తున్నారు, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ కత్తితో ఇలా కట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ కత్తి తీసుకొని దాదాపుగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను ఈ కత్తి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎంత బాగా యూజ్ అవుతుందంటే, ఎంత బాగా అలవాటు అయిపోయిందంటే నాకు, నేను ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగా కట్ చేస్తానండి ఈ కత్తితో మాత్రం. ఆ చెక్కని చెక్క బోర్డు వాళ్ళ దగ్గర చేయించాను కానీ ఎలాంటి యూజు లేదు దానివల్ల. యాక్చువల్గా ఎగ్ రైస్ కోసం వీటన్ని ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఎగ్ రైస్ కోసం మామూలుగా ఒక క్యారెట్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎన్ని కట్ చేయాలని రూల్ ఏం లేదు. కానీ నేనెందుకు ఇంతలా కట్ చేస్తున్నాను అంటే వీటన్నింటిని వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ పిల్లలు కారంగా ఫీల్ అయితే ఆ క్యారెట్లు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా క్యారెట్లు కట్ చేసిన ప్రతిసారి పిల్లలు అడ్డుగా వస్తారు, మమ్మీ నాకు ఒక క్యారెట్ ఇవ్వవా అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. నేను క్యారెట్లు కట్ చేస్తున్నానా, పక్కన బాబు వచ్చి, పాప కూడా వచ్చి మమ్మీ నాకు క్యారెట్ ఇవ్వవా అని అడుగుతుంది. మనం ఏం చేసినా పిల్లల కోసమే కదండి, ఇదంతా శ్రమ వాళ్ళ కోసమే. అలాంటప్పుడు వాళ్ళు ఒకటి అడిగేంత మాత్రాన పోయిన నష్టమైతే ఏమి ఉండదు కదా. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అరే సరిపోతాయా లేదా కర్రీలోకి అని చెప్పి. కానీ ఎలాగైనా సరే మొత్తం తినేది వాళ్ళ కోసమే కాబట్టి, చేసేది వాళ్ళ కోసమే కాబట్టి ఇది చేస్తే తప్పేముండదు. నా మాత్రం నేను వీడియో తీస్తుంటే వాళ్ళు వెనక నుంచి పట్టి లాగుతున్నారు, మమ్మీ నాకు ఇవ్వవా, మమ్మీ నాకు ఇవ్వవా అని చెప్పి.
ఈ వీడియో వల్ల ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానంటే, యాక్చువల్గా నా నా ఫోన్ ప్రాబ్లమేనండి. సగం వీడియో తీసిన తర్వాత నా ఫోన్లో గ్యాలరీ ఫుల్ అయిపోయింది. వాటిని తీసేయాలో కూడా నాకు అర్థం కాలేదు. చాలా క్లిప్లు కూడా మిస్ అయిపోయాయి. ఏంటి ఫోన్ స్టోరేజ్ ఇంత తక్కువగా ఉంది మన అని మా హస్బెండ్ అడిగితే, ఏం చేస్తాం, క్లారిటీ బాగా వస్తుంది కాబట్టి స్టోరేజ్ తక్కువగా ఉంటుంది, ఒకవేళ మంచిది కావాలంటే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి మంచి ఫోన్ తీసుకోవాలి అంటున్నారు. బట్ అంత స్తోమత లేదు కాబట్టి ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ వీడియోలన్నీ చేసిన వీడియోలన్నీ మళ్ళీ డిలీట్ చేసి ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సరేలేండి, నా బాధలు నేను పడతాను, కానీ నెక్స్ట్ ఏదో మాట్లాడుకుందాం. ఎగ్ రైస్ కోసం అని చెప్పి కాస్త ఆయిల్ వేసి అందులో జీలకర్ర మాత్రం వేసుకున్నానండి. ఆవాలైతే వేసుకోలేదు, జీలకర్ర వేసుకున్నాను, కానీ చాలా ఎక్కువగా వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం జీరా రైస్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి. ఆ తర్వాత ఉల్లిపాయలు మరీ అంత పెద్దగా కాకుండా మరీ అంత సన్నగా కాకుండా నార్మల్ సైజులో తరిమేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి యాడ్ చేశాను. అవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి అని అనుకున్నప్పుడు మాత్రమే కట్ చేసుకున్న క్యారెట్లు బీన్స్లు కూడా కలిపేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, దగ్గరికి అవ్వాలి. అలా అయిన తర్వాత నేను ఇక్కడ ఏం చేశానంటే ఆ క్లిప్ అంతా మిస్ అయిపోయిందండి, సారీ, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. నేను వాటన్నింటినీ పక్కకు తీసేసి సపరేట్గా మళ్ళీ ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటన్నింటినీ యాడ్ చేసి రైస్ కలిపేసుకున్న తర్వాత అందులో ఓన్లీ కారం, ఉప్పు, గరం మసాలా ఈ మూడు మాత్రమే యాడ్ చేసుకున్నాను. ట్రస్ట్ మీ, ఎలాంటి సాసులు వేయకున్నా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం ఒక టిప్ ఉంది, టిప్ కోసం కమెంట్ చేసేయండి.